కొత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి ఎన్నో ఒడిదుడుకులను తట్టుకుని 151 స్థానాలు సాధించి ప్రజాభిమానం పొందిన తమ పార్టీ ఈసారి ఎన్నికల్లో విజయం సాధించడం ఖాయమని పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ జోస్యం చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సబ్బవరం పార్టీ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన వేడుకల్లో ఆయన సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడుతో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ముందుగా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పార్టీ ఆవిర్భావ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అదీప్ రాజ్ మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 ఏళ్లలో ప్రవేశపెట్టిన ప్రజా సంక్షేమ అభివృద్ధి పథకాలు మళ్లీ అధికారంలోకి తీసుకువస్తాయని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక MPP Bokam Suryakumari, YSR Congress party మండల శాఖ అధ్యక్షులు కర్రిబాబు, అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు పాలిశెట్టి సురేష్ రాజ్, పార్టీ నేతలు PACS chairman Kapusetti Seshubabu, MPTC Karri అప్పలనాయుడులతో పాటు వైసీపీ నేతలు, కార్యకర్తలు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఫోటోకి అందరూ ఇటు ఉండాలి కదా చివరి. సార్ మీరు ఇంకా వెనక్కి వెళ్ళిపోతే అందరం కొంచెం చివరి వరకు ఇటువంటి నిలబడతాం. తిన్నంటే ఫోటో అలా సరిపోదు.
చూడమని ఒకసారి గ్రూప్ అంతా ఒకసారి చూడమని.
జెండా ఆవిష్కరణ
చూడరు మన చెట్టు.
మీడియా ఉంది అంతా కార్యక్రమం. డాడీ మీకు చాలాసార్లు చెప్పాను, ఎందుకు డాడీ మీరు ఊరుకోరు మీరు. జై జగన్, జై జగన్, జై జగన్. ముగ్గురు పట్టుకోండి, ముగ్గురు పట్టుకోండి, అధ్యక్షులు ముగ్గురు. రైట్.
ఇటు చూడండి.
జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి ఏదైతే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి సంగతి మనందరికీ కూడా తెలిసిందే.
ఏదైతే ఒక మంచి ఆశయంతో ఈ రాష్ట్రంలో పేదరికమైనటువంటి ఉండకూడదు, అర్హులైనటువంటి ప్రతి పేదవాడికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు పనిచేసినటువంటి విధానం మనందరికీ కూడా తెలుసు. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఏదైతే ముఖ్యంగా ఆ కుటుంబాన్ని కానీ అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టిందో, దాంతోపాటు రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ తుంగలో తొక్కుతూ ఎక్కడా కూడా ఆ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కొనసాగించేటువంటి పరిస్థితి లేనటువంటి తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి పాలన సాగాలి, ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు వెళ్ళాలి అని చెప్పి సుమారుగా 14 సంవత్సరాల క్రితం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేతో మొదలైనటువంటి పార్టీ వాళ్ళు అనేకమైనటువంటి ఒడిదొడుకులు అవమానాలు ఎదుర్కొంటూ ప్రతి ఒక్క కష్టాన్ని కూడా ధైర్యంతో ఎదుర్కొంటూ ఇవాళ 151 మంది ఎమ్మెల్యేలు 22 మంది ఎంపీలతో 51% తెలియజేస్తున్నారు. వాళ్ళు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు నవరత్నాల ద్వారా ఒక్క రూపాయి లంచం లేకుండా అవినీతి లేకుండా పేద ప్రజలకు అందిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ 2024 ఎన్నికల్లో కూడా అత్యధిక మెజార్టీతో మళ్ళీ ప్రభుత్వం స్థాపించబడుతుంది అనేటువంటిది కూడా తెలియజేస్తూ మరి ఇవాళ 14వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ.